చేసినటువంటి వెంకటలక్ష్మి గారికి, అలాగే మా ఎన్డీఏ నాగేశ్వరరావుకి, కంటే కేశవరావు గారికి, అడపా వీరబాబు గారికి, బీజేపీ మండలాధ్యక్షులు, అలాగే తెలుగుదేశం పార్టీ మండలాధ్యక్షులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి టీచర్స్, అధ్యాపకులు ఎవరైతే ఉన్నారో, అలాగే ఇవాళ ఈ కార్యక్రమానికి మనం పురస్కరించుకుని ఎవరినైతే మనం పురస్కరించుకుని ఈ కార్యక్రమం పెట్టుకున్నామో, జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో ఎవరైతే అధ్యాపకులకి మన అవార్డ్స్ ఇచ్చారో వారందరికీ కూడా ఒక్కసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అలాగే అదేవిధంగా మీడియా సోదరులు చాలా మంది ఉన్నారు, మీకు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున చాలా మంది వక్తలు ముగ్గురు మాట్లాడారు నా ముందు. ముగ్గురు కూడా గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర అని చెప్పేసి ముగ్గురు కూడా ప్రస్తావించారు. అయితే వారు ఒక్కసారి మనం ఎందుకు ఇలాగా గురువుల్ని పూజిస్తారు అని చెప్పేసి ఒక్కసారి మనం ఆలోచిస్తే, మన సంస్కృతిని ఒక్కసారి పరిశీలిస్తే, బహుశా మనం పిల్లలుగా ఉన్నప్పుడు మనలో జ్ఞానాన్ని, సంస్కారాన్ని సృష్టించేవారు గురువులు. అంటే ఒక బ్రహ్మ పాత్ర వారు పోషిస్తున్నారు. మన జీవితాంతం ఆ సంస్కారాన్ని, ఆ జ్ఞానాన్ని మనతో ఉండే విధంగా ఒక విష్ణుమూర్తి అవతారం వారు వెతుకుతున్నారు. మనలో ఉన్న అజ్ఞానాన్ని నశింపచేసే పాత్ర కూడా ఒక మహేశ్వరులాగా బహుశా వారు పోషిస్తున్నారని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఇటువంటి గొప్పవారి సమక్షంలో ఈవేళ మేమంతా ఇక్కడ ఉండడం ఒక మా అదృష్టంగా భావిస్తూ మీ అందరికీ కూడా, ఎవరైతే నన్ను ఇక్కడికి ఆహ్వానించారో అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అయితే ఇక్కడ అబ్దుల్ కలాం గారు, అదేవిధంగా సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి ఫోటోలు ఇక్కడ మనం చూస్తున్నాం. అబ్దుల్ కలాం గారిని ఒక ఒకనొక సందర్భంలో ఒక ఇంటర్వ్యూ చేస్తుంటే వారిని అడిగిన ప్రశ్న ఏంటంటే, మీరు ఎన్నో ఎన్నో చూశారు, పదవులు చూశారు, రాజకీయంగా ఎదిగారు, అదే ఒక ప్రెసిడెంట్, ఒక దేశానికి ప్రెసిడెంట్ అయ్యారు, ఇస్రోకి మీరు అంటే చైర్మన్ గా ఉన్నారు, ఇవన్నీ కూడా మీరు మీ జీవితాన్ని అత్యధికంగా ప్రభావితం చేసింది ఎవరు అని మీరు అడిగితే ఆయన నా అధ్యాపకులని టక్మని సమాధానం చెప్పారు.
అంటే ఒక వ్యక్తిపై ఎంత ప్రభావం ఉంటుంది, ఎంత ఎదుగు ఎంత ఎదుగుదల ఉంటది అని చెప్పేసి వారి అధ్యాపకులకి మొత్తం పూర్తిగా వారు ఆ క్రెడిట్ అంతా వారికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మీ సహచరుడు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు, మనకి ఇక్కడ చాలా మంది తెలియని విషయం ఏంటంటే ఇక్కడ రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీలో కూడా ఆయన ఫిలాసఫీ ప్రొఫెసర్ గా చేసినటువంటి వ్యక్తి. ఆయన అంచెలంచెలుగా ఎదిగి ఆక్స్ఫర్డ్ వెళ్ళి ఆ తర్వాత మన వైస్ ప్రెసిడెంట్ గా, ప్రెసిడెంట్ గా, అంతకు ముందు కూడా ఆయన ఒక చిన్న విషయం మీకు చెప్పాలి. ఈవేళ మనకి రష్యా, మన రష్యా భారతదేశం అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్నాయి ఇప్పుడు. అప్పుడు ఆయన యుఎస్ఎస్ఆర్ ఎప్పుడైతే యుఎస్ఎస్ఆర్ గా ఉండేదో అక్కడికి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు అంబాసిడర్ గా ఉండేవారు, ఇండియన్ అంబాసిడర్ ఇన్ యుఎస్ఎస్ఆర్. ఆనాటి సమయంలో అప్పట్లో స్టాలిన్ అక్కడ అంటే ఒక డిక్టేటర్ గా వ్యవహరించేవారు యుఎస్ఎస్ఆర్. హడల్ ఆయన అంటే కనీసం ఆయనతో మాట్లాడాలంటే భయపడేవారంట ఆ దేశస్తులు ఎవరైనా సరే. అయితే ఈయనకు ఒకసారి అపాయింట్మెంట్ అడిగితే అడగ్గా అడగ్గా ఇండియన్ అంబాసిడర్కి అపాయింట్మెంట్ ఇచ్చారంట. సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఇంటికి వెళ్ళి అక్కడ వెయిట్ చేస్తున్న సమయంలో స్టాలిన్ గారు మీతో మాట్లాడలేరండి, ఆయనకి ఆరోగ్యం బాగాలేదు అని లోపల నుంచి కబురు వచ్చిందంట. ఈయన తోసుకుంటూ వెళ్ళి లోపలికి వెళ్ళిపోయారంట ఆయన బెడ్రూమ్లో. అక్కడ స్టాలిన్ గారిని ఒక ఎవరైతే అధ్యాపకులు ఒక చంటి పిల్లవాడికి జ్వరం వస్తే ఏ విధంగా వారిని చూస్తారో అక్కడ చెయ్య ఇలాగ ఆయన మీద పెట్టి నొసల పైన ఏంటి ఎలా ఉన్నారని చెప్పేసి అడిగితే ఆశ్చర్యపోయారంట అంత. అంటే ఆపడానికి ట్రై చేసినా కూడా అప్పటి నుంచి ఆయన అంటే ఎంతో గౌరవంగా, అంటే ఒక ఇట్లా ఒక డిక్టేటర్ని కూడా ఒక సాం ఆయనలో కూడా ఒక మానవుడు ఉంటాడు అని గుర్తించి ఏ విధంగా ఆయన చేరువయ్యారో సర్వేపల్లి రాధాకృష్ణ గారిని యుఎస్ఎస్ యుఎస్ఎస్ఆర్ నుంచి ఆయన బాధ్యతలు అయిపోయినప్పుడు తిరిగి వస్తుంటే స్టాలిన్.